బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయడం చేతగాక ఈ బీఆర్ఎస్ పార్టీ బీసీలకు ఉన్న రిజర్వేషన్ తగ్గించి బీఆర్ఎస్ పార్టీ బీసీలను మోసం చేసింది. అలాగే ఈ కాంగ్రెస్ పార్టీ నైన్త్ జీవో ప్రకారం పోతే ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చే అమలు చేయడం వీలు కాదని తెలిసి కూడా అసెంబ్లీలో ఈ పార్టీలన్నీ కలిపి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలన్నీ కలిపి మద్దతు తెలిపినాయి. ఈ ఏది బలం లేని జీవో ఇచ్చి బీసీలను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇది ఇది అమలు చేస్తా అని చెప్పింది వాళ్ళే, కోర్టు హైకోర్టుకు వెళ్ళింది వాళ్ళే, సుప్రీంకోర్టుకు వెళ్ళింది వాళ్ళే, మధ్యలో బీసీలను పిచ్చోళ్ళని చేస్తున్నారు. నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సిన బీజేపీ పార్టీ ఈ బంద్కు మద్దతు ఇచ్చి బంద్కు మద్దతు తెలిపి బీసీలను ఇంకా పిచ్చోళ్ళని చేస్తుంది. BRS party, BJP party, Congress పార్టీలకు త్వరలోనే రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో బీసీ ప్రజలు ఈ పార్టీలు కనుమరుగయ్యే రోజున్నది, బీసీ ప్రజలు బుద్ధి చెప్పే రోజు ముందున్నది. తీన్మార్ మల్లన్న గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ను విజయం చే విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై బీసీ, జై బీసీ, జై బీసీ.
తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం.